సంగం మండలం తరుణవాయి గ్రామంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మేకపాటి విక్రమ్రెడ్డికి స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ప్రచారంలో ప్రజలకు అభివాదం చేస్తూ ఆయన ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఒక్క రూపాయి లంచం లేకుండా మూడు లక్షల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలను ప్రజలకు అందించిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. టీడీపీ బీజేపీతో కలిసి ముస్లింల నాలుగు శాతం రిజర్వేషన్ను తొలగిస్తామని చెప్పడాన్ని ముస్లిం సోదరులు గుర్తించాలని అన్నారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఎన్నికల కమిషన్ కి ఫిర్యాదు చేసి లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందకుండా అడ్డుకున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ శోభా బాలనాయుడు, మాజీ జడ్పీటీసీ తుంగా ఇందుధర్ రెడ్డి, వైసీపీ నాయకులు బాలనాయుడు, కోటారెడ్డి, గంటా నరసింహులు, వైసీపీ మండల కన్వీనర్ శంకర్ రెడ్డి, సొసైటీ అధ్యక్షులు శివకుమార్ రెడ్డి, మురళి, మాజీ జడ్పీటీసీ దేవసహాయం తదితరులు పాల్గొన్నారు.
ఆయన హయాంలో ఎనభై మూడు లక్షలు, మన జగనన్న పంపించింది పద్దెనిమిది కోట్ల రూపాయలు. అయితే నిర్ణయం మీకు తీసుకోవడానికి చాలా సులభమే కదా. వచ్చి పద్దెనిమిది కోట్లు పంపించే నాయకుడు కావాలా, లేకపోతే ఎనభై మూడు లక్షలు పంపించే నాయకుడు కావాలి? ఈ పద్దెనిమిది కోట్లు ఏమొచ్చిందో ఒక్క రూపాయి లంచం లేకుండా వాలంటీర్ అనే వ్యవస్థ పెట్టి, సచివాలయం అని పెట్టి, ఒక్క రూపాయి లంచం లేకుండా ప్రతి ఇంటికి సేవలు అందేటట్టు కొత్త వ్యవస్థ తీసుకొచ్చింది మన ముఖ్యమంత్రి గారు. ఆయన హయాంలో, మన చంద్రబాబు గారి హయాంలో అప్పుడు జన్మభూమి కమిటీ అని తయారు చేసి పెట్టారు. ఒక పెన్షన్ తీసుకోవాలన్నా కానీ, ఒక్క పెన్షన్, ఆయన దానికన్నా ఎక్కువ ఏం పథకాలు కూడా లేదు. ఒక పెన్షన్ తీసుకోవాలన్నా కానీ జన్మభూమి కమిటీ దగ్గర పోయి ఒక జెండా అన్న పట్టుకోవాలి, లేకపోతే ఒక మతమైనా కులమైనా ఉండాలి, లేకపోతే వాళ్ళకి సేవలన్నా చేయాలి. ప్రజలందరూ పైకి రావాలి, అందరికీ అవకాశం ఉండాలి, అన్ని కుటుంబాలు పైకి వస్తే కానీ మన రాష్ట్రం ముందుకు పోదని చెప్పి గట్టిగా నమ్ముతారు. అందుకు ఈరోజు దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయలు మూడు లక్షల కోట్ల రూపాయలు మీ చేతిలో పెట్టి ఒక్క రూపాయి లంచం లేకుండా మీ పిల్లల భవిష్యత్తు కానీ, మీ పిల్లల స్కూలు కానీ, మీ మహిళలు ఎంతో గౌరవంగా బతికేటట్టు వ్యవస్థ తీసుకొచ్చారు. చేయూత అని, ఆసరా అని, అమ్మ ఒడి అని రకరకాలుగా పెడుతూ మీరందరూ మీ కుటుంబంలో మీరు గౌరవంగా ఉండొచ్చు, మీరు సొంత కాళ్ళ మీద మీరే నిలబడొచ్చు, మీరు ఒక వ్యాపారం చేయొచ్చు. మీరందరూ ముందుకు పోతే అప్పుడు మీ కుటుంబం ముందుకు పోతుంది, మీ కుటుంబం ముందుకు పోతే మన రాష్ట్రమే ముందుకు పోతుందని చెప్పి గట్టిగా నమ్మి అందరికీ ఇంత గొప్ప వ్యవస్థ తీసుకొచ్చారు. మీరు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తామని చెప్పేసి ప్రకటించారు. వైఎస్ఆర్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతో కష్టపడి ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొస్తే ఈరోజు టీడీపీ వాళ్ళు బీజేపీతో కలిపి నాలుగు పర్సెంట్ మేము తీసేస్తామంటున్నారు. అంటే మీ భవిష్యత్తు ఎవరి చేతిలో బాగుందో మీరే గమనించారు.
ఈరోజు ఎలక్షన్ కమిషన్ తెలంగాణ మాత్రం పథకాలు ఇవ్వచ్చంట, ఆంధ్రప్రదేశ్లో మాత్రం మనకి ఇంకా పర్మిషన్ లేదు. మన బటన్ నొక్కిన తర్వాత చేయూత, ఆసరా రెండు పథకాలు ఇంకా మిగిలిపోయి ఉన్నాయి. కొన్ని మహిళలకి, కొన్ని మంది మహిళలకి మిగిలిపోయి ఉన్నాయి, ఇంకా రాలేదు. అది ఇప్పుడు బయటకు వచ్చింది నిజం. మన చంద్రబాబు గారు ఎలక్షన్ కమిషన్ రాసి మన ఆంధ్రప్రదేశ్లో అది ఆపిచ్చారని చెప్పేసి ఈరోజు ప్రూవ్ అయింది. ఈరోజు మొత్తం భారతదేశంలో అయినా కానీ ఒకే ఒక నాయకుడు మాట చెప్పితే మాత్రం నిజం అవుతుందని చెప్పేసి ఈరోజు ప్రజల్లో గుండెలో పెట్టుకుని నమ్ముతున్నారంటే అదొక జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే మే పదమూడవ తేదీ మీరు ఒక గొప్ప తీర్పు ఇవ్వబోతున్నారు, చాలా గొప్ప తీర్పు. అందుకు మే పదమూడవ తేదీ మే పదమూడవ తేదీ ఈ గుర్తు ఎంపీ గారికి విజయసాయిరెడ్డి గారు మన రాష్ట్రంలో మన పార్టీలో రెండో స్థానంలో ఉండే మనిషి, అంటే స్వయంగా సీఎం ఇక్కడ ఉన్నట్టు మన విజయసాయిరెడ్డి రూపంలో మన సీఎం ఇక్కడ దిగున్నారు. మనకేం అవసరం ఉన్నా కానీ తప్పకుండా పనులు అవుతాయని చెప్పేసి మనం గట్టిగా నమ్మొచ్చు. ఆయనకి ఎంపీగా ఓటు, నేను మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఎమ్మెల్యేగా నిలబడుతున్నాను. నాకు ఒక ఓటు, అంటే ఈ రెండు ఓట్లు వేసి తప్పకుండా మన పార్టీకి గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.